లేదు నువ్వు ఎంత పవర్ఫుల్ సాధనలు చేసినా నువ్వు ఎన్ని చేసినా నీలో ప్యూరిటీ లేదా అంటే దేవుడు నీకు కనబడడు కాక కనబడడు ఒకవేళ వచ్చినా సరే నీ సాధనకి నువ్వు చూడ దేవుడిని ఎక్కువ పాసించక్కర్లేదు నీ ప్యూరిటీకి కనబడతాడు దేవుడు వంద సార్లు కోటి సార్లు మంత్రం చదవక్కర్లేదు మనస్ఫూర్తిగా నువ్వు ఒక్కసారి మంత్రం చదివినా నేను దేవుడు కనబడతాడు నువ్వు అంత ప్యూర్ అయితే మాత్రమే లేదు కోటి సంవత్సరాలు కాదు కదా కోటి జనములైతే ఉపాసన చేసుకున్న నీలో ప్యూరిటీ లేకపోతే దేవుడు కనబడగాక కనబడ నువ్వు చేయాల్సింది ఉపాసన కన్నా ముందు నీలో ప్యూరిటీ చెక్ నువ్వు చేసుకోవాలి నీలో ప్యూరిటీ నశించిపోయి నీలో అహంకారం ఉండిపోయి ఎదుటోళ్ళని విమర్శించే గుణం ఉందా లేదా ఏమైనా లోపాలు ఉన్నాయా ధర్మం నశించిందా నీకు దేవుడు కనబడడు దేవుడికి ముఖ్యంగా కావాల్సింది శరణాగతి శరణాగతి పొందినా సరే కనబడదు